నమస్కారం. సామాన్యుల అసమాన విజయ గీతిక ఈటీవీ జయహోకు స్వాగతం. కడపలో ఓ ఇంజనీరు రక్తదానమే ఉద్యమంగా, సేవాభావమే ఊపిరిగా జీవిస్తున్నారు. వందల శిబిరాలతో లక్షలాది రోగులకు ప్రాణదాతగా నిలిచారు. విభిన్న కథనాల సమాహారంగా మీ ముందుకు వచ్చింది జయహో. రక్తదానమో ప్రాణదానమే. ఒకరి రక్తదానం ముగ్గురికి ప్రాణదానంతో సమానం. ముందుకు వచ్చే మనుషులుండాలి, ఇచ్చేందుకు అవగాహన కూడా కావాలి. Kadapa నగరవాసి pavan కుమార్ రక్తదానంపై ప్రజల్లో చైతన్యం నింపుతున్నారు. తన Blood2Live foundation వేదికగా తెలుగు రాష్ట్రాల్లో 900 శిబిరాలు నిర్వహించారు. ఇందువల్ల లక్షలాది రోగులకు మేలు చేకూరుతుంది. ఆ ఉద్యమ స్ఫూర్తి కొనసాగుతోంది.
మానవత్వం పరిమళించే ఈయన పేరు pavan కుమార్ పట్టుపోగుల. స్వస్థలం ఆంధ్రప్రదేశ్లోని Kadapa నగరం. తన ప్రత్యేకత ఏంటంటారా? రక్తదానమంటే ప్రాణం. అత్యవసర సమయాల్లో రోగులకు రక్తం అందించేందుకు 2012లో Blood2Live foundation సంస్థను స్థాపించారు. రక్తదాతలు లేక తల్లి పార్వతి వెన్నెముక శస్త్రచికిత్స వాయిదా పడిన ఘటన pavan ప్రభావం చూపింది. Blood2Live foundation స్థాపనకు స్ఫూర్తినిచ్చింది. తల్లికి రక్తం ఇచ్చాక రక్తదానంపై ఇష్టం పెరిగింది.
గత 15 సంవత్సరాలుగా రక్త కొరత లేని సమాజాన్ని నిర్మించాలనేటువంటి దృఢమైనటువంటి సంకల్పంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రక్తదాన చైతన్య యాత్ర చేస్తూ ప్రయాణిస్తూ ఈరోజు నాతో పాటు ప్రయాణిస్తున్నటువంటి లక్షలాది మంది యువతను సేవ వైపు నడిపిస్తూ వారిలో ఉన్నటువంటి మానవత్వాన్ని తట్టి నిద్రలేపి వారికి రక్తదానం పట్ల అవగాహన కల్పించి లక్షలాది మంది యువతను రక్తదాతలుగా మార్చి ప్రాణదాతలు అయ్యేదానికి ఈరోజు మనం చాలా బాగా కష్టపడ్డాము.
తల్లి ప్రాణాలు కాపాడేందుకు రక్తమివ్వటం తనలో రక్తదాన ఆశయాన్ని వెలిగించింది. ఇంజనీరింగ్ చదువుతూనే విద్యార్థి నాయకుడిగా ఎదిగారు. స్నేహితులను కూడగట్టి రక్తదాన కార్యక్రమాల్లో భాగస్వామ్యుల్ని చేశారు.
2012లో ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత సాఫ్ట్వేర్ అవకాశాలు వచ్చినప్పటికీ నాకున్నటువంటి స్కిల్స్ 10 మందిని చైతన్యవంతుల్ని చేయడం. సో ఆ స్కిల్స్ వృధా కాకూడదు. నేను గన ఉద్యోగం చేస్తే నాలుగు గోడల మధ్య నా ఇంట్లో ఉన్నటువంటి మేము నలుగురం మాత్రమే సంతోషంగా ఉండగలుగుతాం. అదే కదా నాలుగు దిక్కుల్లోకి వచ్చి నేను పనిచేస్తే గన ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించి సాయం చేస్తే గన నలుదిక్కులో ఉన్నటువంటి ఈ సమాజానికి నేను మేలు చేయగలుగుతా, ఆపదలో ఉన్నటువంటి రోగుల ప్రాణాలు కాపాడే దాంట్లో నేను కూడా భాగస్వామ్యం అవుతా అనేటువంటి ఉద్దేశంతో Blood2Live స్థాపించి చాలా అద్భుతంగా పనిచేస్తున్నామండి.
మాకున్నటువంటి జిల్లాలో వైద్యులు కావచ్చు, అధికారులు కావచ్చు, నా మిత్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, అందరూ కూడా చాలా అద్భుతంగా, మీడియా మిత్రులు కావచ్చు, అందరూ కూడా చాలా అద్భుతంగా సహకరిస్తున్నారు.
ప్రేమించి పెళ్లాడిన భార్య ఆశాజ్యోతి ఆరోగ్యం ఓ దశలో ప్రమాదంలో పడింది. హృదయ సంబంధ వ్యాధితో ఆమె 20 రోజులు విజయవాడ ఆస్పత్రిలో ఉన్నారు. ఆమెకు రక్తదాతల కోసం పవన్ కుమార్ తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. అలా మరోసారి రక్తదాన చైతన్యం తేవటం అవశ్యమని తెలిసి వచ్చింది. నాటి నుంచి అత్యధిక సమయం రక్తదాన చైతన్యానికి వెచ్చించారు.
ఈరోజు కొన్ని వందల రక్తదాన శిబిరాలను ఈరోజు Blood2Live ఆధ్వర్యంలో నేను ఏర్పాటు చేశాను. అవగాహన సదస్సులు ఏర్పాటు చేశాను. లక్షల మంది యువతను రక్తదాతలుగా మార్చడమే కాకుండా వారిలో చైతన్యం నింపి వారు కూడా ఇంకొక 10 మందిని రక్తదాతలుగా మార్చే విధంగా రక్తదాన సైనికుల్లాగా వారందరినీ కూడా ఈరోజు మార్చడం జరిగింది. ఎందుకంటే ఇది ఒక్కరు చేసే పని కాదండి. సో ఇది ఒక వ్యవస్థతో సంబంధించినటువంటి విషయం. ఎందుకంటే రక్తం అవసరం అనేది ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒక సందర్భంలో అవసరం అవుతుంది. సో అటువంటి పరిస్థితుల్లో రక్తం కావాలి అంటే కనుక మనం వెళ్ళాల్సింది రక్తనిధికే. కానీ ఆ రక్తనిధికి వెళ్ళినప్పుడు అక్కడ రక్తం లేకపోతే కనుక ఎంత గొప్ప వైద్యుడైనప్పటికీ కూడా ఆ ప్రాణాన్ని కాపాడే పరిస్థితులు ఉండవండి. సో అందువల్ల నాకైతే ఏ అయితే అనుభవాలు ఉన్నాయో, గతంలో నా తల్లికి ఏ విధంగా అయితే నేను ఇబ్బంది పడినానో, నా భార్య గుండె సంబంధించినటువంటి ఆపరేషన్ అప్పుడు నేను ఏ విధంగా ఇబ్బంది పడినానో, ఆ అనుభవాల వల్ల ఏ ఒక్క కుటుంబం కూడా రక్తం దొరక ఇబ్బంది పడకూడదనేటువంటి లక్ష్యంతో స్టార్ట్ చేసిందే Blood2Live.
ఈ అనుభవాలు 2007 నుంచి ఆయనలో రక్తసేకరణ ఫౌండేషన్ ఏర్పాటు ఆకాంక్షను మరింత బలపరిచాయి. రక్తదానం ప్రాణదానం లాంటిదే. ఓ దశలో రక్తమార్పిడే ప్రాణాలను కాపాడుతుంది. ప్రమాదాల్లో తీవ్ర రక్తస్రావం, రక్తహీనత, తలసేమియా లేదా శస్త్రచికిత్సల్లో రక్తం ఎంతో అవసరం. పవన్కు ఈ విషయంపై మరింత అవగాహన ఏర్పడింది.
సర్వ్ the living God అనేటువంటి ఒక గొప్ప మోటోతో ఈరోజు ఈ సమాజమే నా కుటుంబంగా భావించి, ప్రతి ఒక్క రోగి కూడా నా కుటుంబ సభ్యునిగా భావించి ఈరోజు వారికి రక్తం అందే విధంగా నా శాయశక్తులారా పనిచేస్తూ ఉన్నాను. దాంట్లో నాకు తెలిసి చాలా వరకు కూడా నేను సక్సెస్ అయ్యాను. ఎందుకంటే ఈరోజు బ్లడ్ టు లివ్ని ఆదర్శంగా తీసుకొని రెండు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, కొన్ని వందలాది స్వచ్ఛంద సంస్థలు కూడా ఈరోజు ముందుకొచ్చి వాళ్ళు కూడా స్థాపించి పనిచేస్తూ ఉన్నారు. చాలా అద్భుతంగా అందరూ కూడా పనిచేస్తున్నారు.
పవన్ స్థాపించిన Blood2Live foundation ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 900 రక్తదాన కార్యక్రమాలు నిర్వహించింది. ఆయన మహోన్నత కృషితో, ఉద్యమ స్ఫూర్తితో 13 లక్షల రోగులకు మేలు జరిగింది. లాక్డౌన్ వేళ కూడా పవన్ బృందం వందల పర్యాయాలు రక్తదానం చేసింది. ఆయన వ్యక్తిగతంగా 21 పర్యాయాలు రక్తమిచ్చారు.
అపోహలు పోవాలా అంటే వివిధ దశలుగా మనం ప్రజల్లో మార్పు తీసుకొని రావాలా, రకరకాల కార్యక్రమాలు చేయాలి. దానికోసం నేను ఎంచుకున్నటువంటి మార్గం ఏంటంటే దాదాపు ఇప్పటికీ 15 లక్షల కరపత్రాలను ముద్రించి టీ స్టాల్స్లో కావచ్చు, ఇట్లా గ్రౌండ్స్లో కావచ్చు, కళాశాలలో కావచ్చు, కోచింగ్ సెంటర్లలో కావచ్చు, పబ్లిక్ ప్లేసెస్లో కావచ్చు, పబ్లిక్ మీటింగ్స్లో కావచ్చు, ఎక్కడ ప్రజలు ఉంటే కన్నా అక్కడికి వెళ్ళడము, వారికి కరపత్రం ఇచ్చి సార్ చదవండి, దయచేసి రక్తదానం పట్ల అవగాహన పొందండి అనేసి అందరినీ కూడా మనం అడగడం జరిగింది.
pavan కుమార్ కేవలం రక్తదానానికే పరిమితం కాలేదు. ఈ అంశం మీద ప్రజావగాహన కార్యక్రమాలు చేపట్టారు. రేడియో, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాను ఉపయోగించుకున్నారు. ఇంకా వ్యంగ్య చిత్రాలు, క్యాలెండర్ల ద్వారా రక్తనిధి కేంద్రాలు, రక్తదాతల వివరాలను ప్రజల్లోకి తీసుకెళ్లారు. రక్తదానంపై ప్రజల్లో అవగాహనే పరమావధిగా పనిచేస్తున్నారు. ప్రతి ఒక్కరూ 3 నెలలకొకసారి రక్తనిధి కేంద్రాలకు రక్తమివ్వాలని సూచించారు.
ప్రతి సంవత్సరం కూడా Blood2Live రక్తదాన ఉద్యమంలో భాగంగా క్యాలెండర్స్ను కూడా రూపొందించడం జరిగింది. ఆ క్యాలెండర్స్లో మన యొక్క రక్తదాన శిబిరాల ఫోటోలు, రక్తదాతల ఫోటోలతో ఆ క్యాలెండర్స్ రూపొందించి పబ్లిక్ ప్లేసెస్లో ఆ క్యాలెండర్స్ను మనము పెట్టడం జరుగుతుంది. 10,000 క్యాలెండర్స్ ఉచితంగా అందిస్తున్నామండి ప్రతి సంవత్సరం కూడా. అదేవిధంగా ఎన్నో పాటలు రూపొందించాను, ఎన్నో కవితలు రాశాము. ఇదో రక్త సంబంధము దాదాపు 5,000 పుస్తకాలు all the head of the డిపార్ట్మెంట్స్కి distribute చేసాము. కార్టూన్లు వేయించాము, ఎన్నో బ్యానర్లు, పోస్టర్లు, వీడియోలు, అంటే సంపూర్ణమైనటువంటి రక్తదాన ఉద్యమాన్ని గత 15 ఏళ్ళుగా మనం చేస్తూ ఉన్నామండి. చాలా విజయవంతంగా చేస్తున్నాం.
సామాన్య కుటుంబంలో పుట్టిన pavan అసామాన్య కృషితో ఎదిగారు. pavan రక్తదానం మీద నిరంతరం ప్రజా చైతన్యానికి పాటుపడుతున్నారు. తన కృషితో లక్షల రోగులకు లబ్ధి చేకూరింది.
విజయమే ప్రధానం కాదు, విజయానికి కొనసాగింపు ముఖ్యమైన నిరూపించారు బెంగళూరు తివాచీ సామ్రాజ్య వారసులు. రక్తదానంపై సామాజిక చైతన్య నగారా మోగించి వందలాది రక్తదాన శిబిరాలు నిర్వహించారు Kadapa నగరవాసి pavan కుమార్. మరిన్ని కథనాలతో వచ్చే వారం జయహోలో మళ్లీ కలుద్దాం. నమస్కారం.
జై హో.